హలో అండి, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే మనకి జిల్లా ఉపాధి కార్యాలయాలు ఉంటాయి కదా, అంటే త్వరగా ఉద్యోగం కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే జిల్లా ఉపాధి కార్యాలయం ఆధ్వర్యంలో మూడు వందల ఇరవై పోస్టులకైతే ఇంటర్వ్యూ చేసి ఒక్క రోజులోనే జాబ్ అయితే ఇస్తున్నారు. సో దీనికి tenth, inter, degree, I T I, diploma, so tenth నుంచి పీజీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవచ్చు. చాలా మంచి జాబ్స్. సో ఒక్క రోజులోనే జస్ట్ దీనికైతే ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎలాంటి ఫీజు లేదు. సో దీనికి ఎలాంటి స్కిల్ టెస్ట్ ఇలాంటివంతా ఏం లేవండి. జస్ట్ నార్మల్గా మీ డీటెయిల్స్ మాత్రమే జస్ట్ స్మాల్ ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని అయితే సెలక్షన్ అయితే చేసుకుంటున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను, అప్లై అనేది చేసుకోండి. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో అన్ని జెన్యున్ జాబ్ అప్డేట్సే వస్తూ ఉంటాయండి, ఫేక్ అయితే ఉండవు. సో జెన్యున్ జాబ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ Teligram channel link కూడా ఇస్తాను, ఎందుకంటే అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాము వెంట వెంటనే. సో మీకు యూజ్ అవుతాయి అనుకుంటే వెంటనే టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పదో తరగతి నుండి పీజీ వరకు ఎలాంటి అర్హత కలిగినా సరే మీకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు వయసు కలిగిన వారు ఏంటంటే ఈ జాబ్ మేళాలో పాల్గొనవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం ఈ జాబ్ మేళా ఏంటంటే విశాఖపట్నం జిల్లాలో జరుగుతుంది. ఈ జాబ్ మేళాకు నిరుద్యోగులైన మహిళలు మరియు పురుష అభ్యర్థులు హాజరైతే కావచ్చు. జిల్లా ఉపాధి కార్యాలయం విశాఖపట్నము, మనకి అక్కడి నుంచి నోటిఫికేషన్ అయితే అక్కడి నుంచి చేస్తున్నారు. సో ఇందులో మొత్తం ఐదు ప్రముఖ కంపెనీలు అయితే ఉద్యోగాలు అయితే కల్పిస్తున్నాయి. ఈ జాబ్ మేళాలో పాల్గొంటూ కంపెనీలు, అర్హతలు, జీతం వివరాలు ఏంటో తెలుసుకుందాం. మొత్తం మూడు వందల ఇరవై పోస్టులు అండి. అందులో ఐదు కంపెనీలు, ఒక్కొక్క కంపెనీలో ఏంటంటే చాలా ఎక్కువగానే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే మనకి ఈ జాబ్ మేళాకి ఏంటంటే ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మనకి ఈ పన్నెండో తారీఖున అయితే ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. జిల్లా ఉపాధి కార్యాలయం కంచరపాలెం విశాఖపట్నంలో అయితే జరుగుతుంది. సో ఈ జాబ్ మేళాకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. మీరు సెలెక్ట్ అయ్యే ఉద్యోగాన్ని బట్టి జీతం అనేది ఆధారపడి ఉంటుంది. సో మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసరికి ఏంటంటే పదివేలు పన్నెండు వేలు నుంచి ముప్పై వేలు వరకు కూడా శాలరీస్ అనేది ఉంటాయి. అలాగే ఈ జాబ్ మేళాకి హాజరవ్వడానికి ఎలాంటి ఫీజు లేదండి, జస్ట్ ఫ్రీగానే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు. నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, అప్లై చేసుకోండి. Aadhaar card, passport size photo photo ఒకటి, రెజ్యూమ్ ఒకటి, మీ సర్టిఫికేట్స్ ఒకటి ఉంటే అవి తీసుకొని అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే అవ్వండి. చాలా మంచి జాబ్స్, మన ఆంధ్రప్రదేశ్లోనే మన సరౌండింగ్స్లోనే జాబ్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి.